హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? కొత్త వారి కోసము, అసలు ఏమీ రాని వారి కోసం, అంటే టైలరింగ్లో ఏమీ రాని వారి కోసము, ఇంట్లో ఖాళీగా ఉండే వారి కోసం మనము ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇది కొత్త వారి కోసం మాత్రమే అండి, వేరే వాళ్ళైతే అవసరం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఫస్ట్ చూడండి, మనం ఒక బ్లౌజ్ పీస్ని తీసుకోవాలి. సాదా బ్లౌజ్ అండి ఇది, అంటే 2 బైట్ బ్లౌజ్ అంటాం కదా, సో ఆ బ్లౌజ్ అనమాట. ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం అనమాట. ఫస్ట్ ఒక బ్లౌజ్ పీస్ని తీసుకోండి. తర్వాత అయితే కత్తెర, ఒక స్కేలు, ఒక రౌండ్ స్కేల్, ఆర్మ్ రౌండ్ scale అంటారండి దాన్ని, ఆ స్కేలు, టేపు, ఒక మార్కర్ అండి. అంతేకాకుండా అలితి బ్లౌజ్ ఒకటి, అంటే కొలతకు బ్లౌజ్ ఒకటి తీసుకోండి. నేను సాదా బ్లౌజ్ని అయితే కటింగ్ చేసి చూపిస్తున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ ఏం చేయాలంటే మనము కొలత బ్లౌజ్లో నుంచి అండి మనం నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలత తీసుకునేటప్పుడు కాజా పట్టి వదిలేసి తీసుకోవాలండి. ఖచ్చితంగా కాజా పట్టీని వదిలేసి తీసుకోవాలి. సో ఈ విధంగా చూడండి, కొలతలు తీసుకుంటూ ఈజీగా మనము ఎలా కట్ చేసుకోవాలో చూసుకోవచ్చండి. చూడండి, ఇప్పుడు బ్లౌజు షోల్డర్ మిడిల్లో నుంచి బ్యాక్ టక్ వేసింటారు కదా, సో అక్కడికి బ్లౌజ్ పొడవును తీసుకోవాలండి ఖచ్చితంగా. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి నడుము వెనకల మనకు బ్యాక్ సైడ్ టక్స్ వేసింటారు కదా, టక్స్ దగ్గరికి బ్లౌజ్ పొడవును చెక్ చేసుకోవాలి. అదేవిధంగా బ్లౌజ్ ప్యాక్ వాటిలో నుంచి హ్యాండ్ అతికింటారు కదండి, ఆ హ్యాండ్ అతికిన చోట నుంచి కుట్టు మీద నుంచినే మనకు చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఇలాగా చెక్ చేసుకొని ఎంత ఉందో చూసుకోవాలి. నాకైతే 7.5 ఇంచెస్ వచ్చిందండి. ఈ విధంగా అన్నమాట. బ్లౌజ్లో నుంచి మీ దగ్గర ఏ కొలత బ్లౌజ్ ఉంటే ఆ కొలత బ్లౌజ్లో నుంచి ఇలాగా కొలతలు అనేటివి చెక్ చేసుకోవాలి. నెక్కు కూడా అంతేనండి. నెక్కు కింద మనకు ఎంత ఉంది విడ్త్ అనేది చూసుకోవాలన్నమాట. నాకైతే 4 ఇంచీలు వచ్చింది. మీ బ్లౌజ్లో నుంచి మీరు కొలతలు అనేటివి తీసుకోండి. ఈ విధంగా ఈజీగా సింపుల్గా ఉంటుందండి చాలా. అంతేకాకుండా పర్ఫెక్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం టేప్ కొలతలతో కట్ చేస్తున్నాం కదా, ఏమనే మాత్రం తేడాలు అనేటివి లేకుండా బ్లౌజ్ కొలతలు అనేటివి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. బ్లౌజు కటింగ్ చేయడానికి ముందుగా ఇది ఫ్రంట్ ఓపెన్లో ఉందా బ్యాక్ ఓపెన్లో ఉన్నదా అనేది చెక్ చేసుకొని మనం క్లాత్ని ఫోల్డింగ్ చేసుకునే పరుచుకోవాల్సి ఉంటుందండి. సో ఇదైతే నార్మల్ బ్లౌజే, సాదా బ్లౌజేనండి. సాదా బ్లౌజు ప్లస్ అంతేకాకుండా ముందర ఓపెన్సే 2 బైట్ బ్లౌజ్ అనమాట. సో దీన్ని ఇంకొకసారి చూడండి, నడుము కొలతను మరొకసారి చూపిస్తున్నాను. నాకు చూడండి, రాసుకోవచ్చు మనం కావాల్సి వస్తే. నాకు నడుము కొలత వచ్చేసి 29 ఇంచీలు వచ్చిందండి. సో నాకు బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచీలు వచ్చింది. అంతేకాకుండా చంక రౌండ్ వచ్చేసి 7.5 ఇంచీలు వచ్చింది. నెక్ విడ్త్ కింద మనం నెక్ విడ్త్ వచ్చేసి 4 ఇంచీలు వచ్చింది. ఈ 4 కొలతలతోనే మనం బ్లౌజ్ మొత్తాన్ని కటింగ్ చేసేయచ్చండి ఈజీగా. ఫ్రంట్ పార్ట్ను కూడా ఈ కొలతలతోనే కటింగ్ చేసేయచ్చు. ఇదొక్కటి తెలుసుకుంటే చాలు. ఇప్పుడు చూడండి, నడుము కొలతని మనం ఎలా ఫోల్డింగ్ చేసుకోవాలంటే నడుము కొలత 29 వచ్చింది కదా, దాన్ని 4 భాగాలు చేసుకోవాలన్నమాట.
29లో నాలుగో భాగము నాకు 7.25 ఇంచి వచ్చింది. అయితే దీన్ని అయితే చూడండి, ఇదాగా కింద వైపున ఫోల్డింగ్ ఉన్నది మన వైపు ఉంది, ఓపెన్స్ ఉన్నది మనకి ఎదురుగా వచ్చేలాగా పెట్టేసుకునేసి చూడండి నడుము కొలత 7.25 పెట్టాను కదా. ఇప్పుడు చూడండి బ్యాక్ టక్స్ వేస్తాం కదా మనము, చూపించాను కదా అల్తి బ్లౌజ్లో. బ్యాక్ టక్ కోసము 1 ఇంచి, ఎక్స్ట్రా కుట్ల కోసము నేను 1.5 ఇంచికి పెట్టుకుంటున్నానండి. మీరు 2 ఇంచీలైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే సాదా బ్లౌజే కదా అని చెప్పేసి 1.5 ఇంచికి పెట్టాను. లైనింగ్ బ్లౌజ్ అయితే 2 ఇంచీలు పెడతాను. ఇప్పుడు చూడండి మనము దీని మీద నుంచి పైకండి, కింద నుంచి పైనికి బ్లౌజు పొడవునైతే మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎంత వచ్చింది మనకు 14 ఇంచీలు వచ్చింది. మనకు కుట్లలేక కూడా కావాలి కదండి, కింద ఒక హాఫ్ ఇంచి పైన ఒక హాఫ్ ఇంచి కలిపి నేను 15 ఇంచీలకైతే ఇలాగా ఒక మార్క్ వేసుకున్నానండి. స్ట్రైట్గా మార్కింగ్ వేసుకొని ఇప్పుడు చూడండి నెక్కు షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలండి. నెక్కు షోల్డర్ని మార్కింగ్ చేసేటప్పుడు చూడండి నేను 5 ఇంచీలకు మార్కింగ్ చేశాను. అదే 5 ఇంచీలని కిందకు కూడా ఇలాగా మార్కింగ్ చేసి చూడండి చంక డౌన్ని నేను ఫస్ట్ 6 ఇంచీలకైతే మార్క్ వేసుకుంటున్నానండి. అందరికీ 6 ఇంచీలే సరిపోతుందా అంటే లేదండి, మళ్ళీ మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఫస్ట్ 6 ఇంచీలకైతే మార్క్ చేసి స్కేల్తో ఈ విధంగా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇలాగా చంక రౌండ్ తిరిపే కోసము చంక రౌండ్లో కూడా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చంక రౌండ్ అనేది నడుము కొలత 30 లోపు ఉన్న వాళ్ళందరికీ కూడా చూడండి నడుము కొలత మనకు ఇవి చిన్న బ్లౌజులు అని ఎట్లా తెలుస్తాయి అంటే 24, 26, 28, 30 అంటే ఇది 30 లోపల నడుము లూజుని బట్టి తీసుకోవాలండి. 30 లోపల నడుము ఉంటే ఇవన్నీ కూడా చిన్న సైజు బ్లౌజులే అన్నమాట. సో ఇది కూడా మనకు ఎంత వచ్చింది 29 ఇంచీలు కాబట్టి చిన్న సైజు బ్లౌజే. అంటే మనము చంక రౌండ్ తీసేయడం కోసము 1.25 ఇంచి మార్క్ చేసుకొని ఇలా ఈ రౌండ్ స్కేల్ సహాయంతో ఇలాగా 3 లైన్లు టచ్ అయ్యేటట్టు ఇలాగా రౌండ్ అనేది తీసుకోవాలి. బిగినర్స్కి అయితే ఈ స్కేల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి ఇప్పుడు నడుము కొలతను బేస్ చేసుకొని మనం చెస్ట్ కొలత తీసుకోవాలి. నడుము కొలతకి 4 ఇంచీలు కలిపితే ఏ బ్లౌజ్కైనా కూడా మనకు చెస్ట్ కొలత అనేది వస్తుందండి. ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు కూడా కొన్ని బ్లౌజెస్కి మాత్రమే ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. దీనికైతే నేను నడుము కొలత ఇప్పుడు నాకు 29 కదా, దీనికి 4 ఇంచీలు కలిపితే 33 ఇంచీలు ఇచ్చింది. దీన్ని 4 భాగాలుగా చేసుకోవాలి. చూడండి టేప్లో నేను 4 ఫోల్డింగ్స్ వేసాను. 33ని 4 ఫోల్డింగ్స్ వేస్తే నాకు ఎంత వచ్చింది 8.25 ఇంచి వచ్చిందండి. ఈ 8.25 ఇంచిని ఈ ఇందాక మనం ఈ చంక డౌన్ లైన్ ఉంది కదండి 6 ఇంచుల లైను, ఈ లైన్ మీదకి 8.25 ఇంచిని మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా కుట్ల కోసము 1.5 ఇంచి పెట్టుకున్నాం కదా కింద, సో అదే 1.5 ఇంచిని పైన కూడా పెట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి మనము ఏం చెయ్యాలి అంటే ఈ చెస్ట్ లూజుకి మనము తీసుకున్న చంక రౌండ్ సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. సరిపోలేదు, నాకు 8 ఇంచీలు వచ్చింది, మనకెంత కావాలి 7.5 ఇంచినే కావాలి. సో ఎక్కువ అయిందన్నమాట. అందుకని నేనేం చేస్తున్నాను అంటే ఒక కాలించి ఎంతండి, కాలు అర్ధించి కన్నా కొంచెం తక్కువగా వచ్చేటట్టు ఇలాగా పైకి మార్కింగ్ వేసుకున్నాను. అంటే 5.5 ఇంచులు లేదంటే 5.5 కన్నా ఒక పాయింట్ ఎక్కువ వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని పైకి డ్రా చేసుకుంటున్నాను. చూడండి, ఎప్పుడైనా కూడా మనకు ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజు చంక రౌండ్ అనేది మ్యాచ్ అయితే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఇంకొకసారి నేను చెక్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు అనేది నాకు సరిపోయింది. అంటే ఎగ్జాక్ట్గా 7.5 ఇంచీలు వచ్చిందండి. మీరు కూడా అంతే అండి, ఈ పొరపాటు అనేది లేకుండా బ్లౌజ్ని కట్ చేసుకున్నారు అంటే బ్లౌజ్ అనేది చాలా బాగా వస్తుంది. అంటే బ్లౌజు మనకున్న వాళ్ళకున్న చంక రౌండ్ని బట్టి చెస్ట్ లూజుని బట్టి ఈ బ్లౌజ్ అనేది కింద చంక డౌన్ అనేది మారుతూ ఉంటుందండి. చూడండి, చెస్ట్ మనకు చెస్ట్ కొలతని ఎలా చెక్ చేసుకోవాలి అంటే చూడండి చూపిస్తా. కొలత బ్లౌజులో నుంచి హుక్సు పట్టీ వైపు తీసుకొని హుక్సు పట్టీ దగ్గర నుంచి చంక దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు దగ్గరికి చెక్ చేసుకోవాలన్నమాట. చెక్ చేసుకున్నప్పుడు మనం తీసుకున్న లైన్ దగ్గరికి వచ్చేసిందంటే సరిపోతుంది. సో నాకు ఎగ్జాక్ట్గా వచ్చేసింది అనమాట. సో కాబట్టి నేను ఏం చేస్తున్నాను, ఈ నడుము కొలత నుంచి చెస్ట్ కొలతకు ఎక్స్ట్రా కుట్లు లేకున్న దాన్ని ఈ విధంగా స్కేల్తో లైన్లు అయితే ఇలాగా డ్రా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కదండి, ఇప్పుడు మనం ఏం చేయాలి, నెక్కును తీసుకోవాలి. కింద మనము నెక్కు డ్రా చేసుకోవాలన్నమాట. బ్లౌజ్లో నెక్కు డ్రా చేసుకోవడం కోసము ఇలాగా చూడండి, కింద నుంచి నాకు ఎంత ఉంది, 4 ఇంచీలు వచ్చింది కదా. నేను కుట్ల లేక కూడా కలిపేసి 4.5 ఇంచి అంటే ఒక హాఫ్ ఇంచి ఎక్స్ట్రా పెట్టుకొని ఇలాగా మార్కింగ్ వేసుకున్నాను. ఇప్పుడు పైన నెక్కు షోల్డర్ కోసం 5 ఇంచీలు తీసుకున్నాం కదండి. దీంట్లో మనం ఏం చేయాలంటే షోల్డర్ కోసం 3 ఇంచీలు, మిగిలిన 2 ఇంచీలు అనేది నెక్కు కోసం డ్రా చేసుకోవాలి. ఇప్పుడు పైన నెక్కు 2 ఇంచీలే తీసుకున్నాం కదా, కింద కూడా అంతే తీసుకుంటే బ్రాడ్ తక్కువ అవుతుందండి చిన్న వయసు వారికైతే. సో నేను అందుకోసం ఏం చేశాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నానండి. పైన 2 ఇంచీలు తీసుకున్నాము, కింద 2.5 ఇంచీలు వచ్చేలాగా తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ స్కేల్ సహాయంతో కింద ఉన్న లైన్ నుంచి పైనకి ఇలాగా మార్కింగ్ చేసుకోవాలన్నమాట. ఈ మార్కింగ్ చేసిన డబ్బా షేప్లో నుంచినే మనము నెక్ షేప్ ఏదైనా కూడా డ్రా చేసుకోవాలండి. నేనైతే రౌండ్ నెక్కును డ్రా చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసము ఈ రౌండ్ స్కేల్తో ఈ విధంగా చూడండి, ఇలాగా రౌండ్నైతే డ్రా చేసుకోవాలి. రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇలాగా చూడండి, మనము నెక్ అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి ఒకసారి ఏం చేయాలి అంటే మనము నెక్ ముందర ఉంది కదండి, ఈ వైపు నుంచి ఒక హాఫ్ ఇంచి లోనికి అనేది షోల్డర్ వైపు కాకుండా నెక్ వైపుకి డౌన్ చేసుకోవాలండి. మనము ఇలాగా చేసుకుంటే మనకు భుజాలు అనేటివి జారకుండా ఉంటాయండి. ఇది ఒక టిప్ అన్నమాట, భుజాలు జారకుండా ఉండడానికి. అంతేకాకుండా చూడండి, మనము బ్లౌజులో బ్యాక్ డాట్ వేసేటప్పుడు మొత్తం నడుము కొలతలో నుంచి సగానికి టేపును ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ బ్యాక్ టక్ వచ్చేసి 4 ఇంచీలు వేసుకోవాలండి. 4 ఇంచీలు వెడల్పు వచ్చేసి 1 ఇంచు వచ్చేలాగా వేసుకున్నాము అంటే భుజాలు జారకుండా ఉంటాయండి. ఖచ్చితంగా చూడండి, షోల్డర్కి ఖచ్చితంగా మిడిల్ లేక్ అనేది రావాలన్నమాట మనం వేసే బ్యాక్ టక్ అనేది. అప్పుడే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. అంతేకాకుండా షోల్డర్స్ డ్రాప్ ముందరికి దిగినట్టుగా కాకుండా భుజాలు అనేటివి జారకుండా చాలా బాగా ఉంటుందండి. ఈ టిప్ అనేది చాలా బాగా భుజాలు జారుతాయనే సమస్య ఉండదన్నమాట. పైన మనం షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచి లోపలికి తీసుకోవడము, ఈ బ్లౌజ్ బ్యాక్ టక్స్ వేసేటప్పుడు ఖచ్చితంగా షోల్డర్కి మిడిల్లోకే వేసుకోవడం అండి. ఈ రెండు చేస్తే కనుక మనకు భుజాలు జారే సమస్య అనేది తగ్గుతుందన్నమాట. ఇప్పుడు మనం మార్కింగ్ వేసిన వెంబడి కటింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా మనము ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో మార్కింగ్ వేసిన వెంబడి నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా కొత్తవారు కనుక ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి. మన ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది అయిపోయింది కదండి. ఇది ముందర ఉక్సులండి, ఫ్రంట్ ఓపెన్ కాబట్టి చూడండి ఇప్పుడు ఓపెన్స్ అనేది నా వైపుకు పెట్టుకున్నానండి నేను. ఎందుకంటే ఇది ముందర ఉక్సులు పట్టి కాజాలు పట్టీలు వచ్చేస్తాయి కాబట్టి ఓపెన్స్ అనేటివి మన వైపుకే పెట్టుకున్నాను. క్రాస్ కటింగ్ అయితే చూడండి, మనం బ్లౌజ్ని క్రాస్ ఇలాగా ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుందండి. క్రాస్ కటింగ్ అయితే ఇలాగా క్రాస్ ఎక్కడ సరిపోతే అక్కడ చూసుకొని ఇలా ప్లేస్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇది క్రాస్ కటింగ్ ఏం కాదండి, మామూలు కటింగే. సో నేను నెక్స్ట్ క్లాస్లో క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది చూపిస్తాను. సో దీనికోసం చూడండి, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా పర్చేసుకోండి. ఫస్ట్ మీ క్లాత్ మీద సమానంగా పెట్టుకొని పర్చేసుకునేసి చూడండి, బ్యాక్ పార్ట్లో నుంచి ఒక 2 ఇంచులను అయితే ఇలాగ పైకి మార్కింగ్ వేసుకొని అక్కడ ఫోల్డ్ చేసేసుకోండి. చాలా ఈజీగా ఉంటుందండి, కన్ఫ్యూజన్ ఏం అవసరం లేదు. ఒకటికి 2 సార్లు వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఇలాగ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత ముందర ఫస్ట్ ఏం చేయాలి మనము, ఈ ఓపెన్స్ రెండు సమానంగా ఉన్నాయా లేదా, అంటే రెండు మడతలు సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలండి. బ్లౌజ్ పీస్ని ఇలాగా చెక్ చేసుకొని సమానంగా ఉన్నాయా లేదా చూసుకొని సమానంగా ఉండేటట్టు పరుచుకోవాలన్నమాట. చూడు, ఇలా పరుచుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని మనం 2 ఇంచులు ఫోల్డ్ చేసాం కదా, ఈ పార్ట్ని ఇలాగా ప్లేస్ చేసుకోవాలి. ఇది క్రాస్ కటింగ్ కాదండి, ఇంకొకసారి చెప్తున్నాను, నార్మల్ కటింగే. సో అందుకనేసి ఇలాగా స్ట్రైట్గా అయితే స్ట్రైట్ కటింగే అనమాట. అందుకని స్ట్రైట్గా ఈ విధంగా మార్క్ ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకున్న తరువాత ఇలాగా చూడండి, మనము బ్యాక్ పార్ట్ ఎట్లా ఉంటుందో యాజ్ it is అది ఫస్ట్ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ ఎలా ఉంటే అలాగా 2 ఇంచులను ఫోల్డ్ చేసుకున్నాం కదా, సో ఫోల్డ్ చేసిన వెంబడి మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకొని ఫ్రంట్లో నెక్ వచ్చేసి మనం పైకి పెట్టుకుంటాం కదండి. ఫ్రంట్ ఇది బ్యాక్ నెక్ డీప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక 3 ఇంచీలు అలాగా తగ్గించేసుకొని పైకి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మళ్ళీ మనం కొలత బ్లౌజ్లో నుంచి ఫ్రంట్ పార్ట్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి, ఫ్రంట్ నెక్కునైతే. అందుకనేసి నేను చూడండి నెక్ ఒకటి పైకి మార్కింగ్ వేశాను, మిగిలిందంతా యాజ్ it is అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత చంక రౌండ్ తిరిగే చోట హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా మనము చంక లోత్ అనేది తీసుకోవాలండి. చూడండి ఇలాగా ఈ రౌండ్ తిప్పడం కోసము పైన 1.5 ఇంచ్ వదిలేయాలి, సైడ్కి 1.5 ఇంచ్ కుట్లలేకపోతుంది కదా, అక్కడ లోపల వరకు తీసుకోకూడదండి. మనం ఎప్పుడే కూడా చంక రౌండ్ తిరిగే చోట మాత్రమే హాఫ్ ఇంచ్ లోత్ అనేది తీసుకోవాలన్నమాట. స్టార్టింగ్ 1.5 ఇంచ్ వదిలేసి ఎండింగ్లో 1.5 ఇంచ్ వదిలేసి ఈ మధ్యలోనే చంక రౌండ్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి ఫ్రంట్ నెక్కుని మార్కింగ్ వేయడం కోసము పైన ఒక హాఫ్ ఇంచి కుట్లలేక వదిలేసి ఉక్సు పట్టి వైపు అండి, హుక్సు పట్టి వైపు మనం బ్లౌజుని వేసుకున్నప్పుడు ఎలాగైతే ప్లేస్ చేసుకుంటామో ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ఇలాగా బ్లౌజుని వేసుకున్నప్పుడు ఎలాగైతే మనం స్ట్రైట్గా ఉంటుందో ఇలాగా పెట్టేసుకొని ఈ ఫ్రంట్ నెక్కునైతే డ్రా చేసుకోవాలండి. చాలా ఈజీగా ఉంటుంది. యాజ్ it is మన కొలత బ్లౌజ్లో ఎంత ఉంటుందో అంతా వచ్చేస్తుందండి. చూడండి నేను ఫ్రంట్ నెక్కునైతే ఖచ్చితంగా ఉక్సులు పట్టి నుంచి తీసుకోవాలండి. కాజా పట్టి నుంచి తీసుకున్నామంటే ఎక్కువ అయిపోతుందన్నమాట. చూడండి ఇప్పుడు పైన కుట్ల కోసం ఒక కాలించి వదిలేశాను. ఇప్పుడు మనకు ఈ కొలత బ్లౌజ్లో నుంచి దీనికోసం మనము క్రాస్ బెల్ట్ని మార్కింగ్ చేసుకోవాలి కదండి. ఎక్కడికుందో దీంట్లో కొలత బ్లౌజ్లోంచి తీసుకున్నాను. ఫ్రంట్ మనం డాట్ వేయడం కోసము ఒక హాఫ్ ఇంచి కుట్లలేక హాఫ్ ఇంచి కొత్తం కలిపి 1 ఇంచి ఎక్స్ట్రా వదిలేశాను. సైడ్ కూడా అంతే అండి, క్రాస్ బెల్ట్ ఎక్కడికుందో చూసి అక్కడికి మార్కింగ్ చేసి కుట్లలేక వచ్చేసి ఒక హాఫ్ ఇంచి అంతా ఎక్స్ట్రా పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి షోల్డర్కి ఇట్లా పైన దగ్గర నుంచి మనకు మెయిన్ డాట్ వేసుకుంటాం కదా, డాట్ పొడవు ఎక్కడికుందే మార్కింగ్ చేసుకుని కుట్లలేక ఒక హాఫ్ ఇంచి వచ్చేలాగా ఇలాగ మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఈ 3 కొలతలు కొలత బ్లౌజులో నుంచినే తీసేసుకోవచ్చండి. ఈ మెయిన్ డాట్ వేయడం కోసము స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచికి మార్కింగ్ చేసి ఇందాక పైన మనము మార్కింగ్ వేసుకున్నాం కదండి ముందర క్రాస్ బెల్ట్ కోసము ఈ లైన్ నుంచి ఇలాగ డ్రా చేసేసుకుని సైడ్ వచ్చేసి మనము హాఫ్ ఇంచి పైకి వచ్చింది కదా క్రాస్ బెల్ట్ దగ్గర మార్కింగ్, ఆ మార్కింగ్ లేక కలిపేసి ఇప్పుడు మెయిన్ డాట్ వేయడం కోసము నేను 2.25 ఇంచికి అయితే వేస్తున్నాను. డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచీలండి. డాట్ వెడల్పు 2.25 ఇంచి, డాట్ పొడవు 2.5 ఇంచీలు వచ్చేలాగా ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి 2.5 ఇంచీలండి తీసుకున్నాను నేను డాట్ వేయడం కోసము. సైడు ఇలాగా 1 ఇంచి తీసుకొని చంక భాగంలోకి ఈ విధంగా కలిపేస్తే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మనకు తేడా అనేది లేకుండా ఉంటుందండి, సమానంగా వచ్చేస్తాయన్నమాట కుట్టిన తర్వాత. ఈ చూడండి హుక్సు పట్టి వైపు డాట్ వేయడానికి కింద నుంచి 2 ఇంచీలకైతే మార్కింగ్ వేసుకొని పైకి డాట్ పొడవు వచ్చేసి 2.5 ఇంచులు వేసుకుంటున్నానండి. బాగా వినండి ఒకసారి, ఒకటికి రెండు సార్లు వీడియో చూసారంటే మీరు ఈజీగా అర్థమైపోతుంది. చూడండి, ఈ మెయిన్ డాట్కి ఎదురుగా వేసుకోవాలండి. మూడవ డాట్ అనేది చంక రౌండ్ తిరిగే చోటు నుంచి ఖచ్చితంగా ఈ మెయిన్ డాట్కి ఎదురుగా పడుతుందన్నమాట మూడవ డాట్. ఇలాగా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా కూడా ఇదే మెథడ్లోనే వేసుకోవాల్సి ఉంటుంది. ఇలాగా వేసుకొని కుట్టుకున్నాము అంటే డాట్స్ అనేటివి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయన్నమాట. చూసారు కదా, బ్యాక్ పార్ట్ నుంచి మనము ఫ్రంట్ పార్ట్ను ఈజీగా ఇలాగా మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్లోంచి మార్పులు ఏం చేయాలి అంటే చంక రౌండ్ తీసుకోవాలి, సైడ్ 1 ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో నుంచి మనము హుక్స్ పట్టీ వైపు నుంచి నెక్కును మార్కింగ్ చేసుకొని క్రాస్ బెల్ట్ కూడా దీని కొలతల బ్లౌజ్లో నుంచి తీసుకొని ఇలాగ మార్కింగ్ వేసేసుకోవాలండి. క్రాస్ బెల్ట్ అనేది మనం తర్వాత కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, ఇలాగా మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ చేసుకోవాలి. ఇలాగా చూడండి, ఫ్రంట్ పార్ట్లో మనం లోతు తీసాం కదా, సో ఈ గీత కింద గీత దగ్గరికి కటింగ్ చేసేసేయాలి. ఈ మనం మార్కింగ్స్ వేసుకున్నాం కదండి డాట్స్ కోసము, ఈ మార్కింగ్స్ వేసుకున్న దగ్గర ఖర్చులు పెట్టేసుకున్నాము అంటే మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. రెండు పీసుల మీద ఖర్చులు అనేటివి పడి ఉంటాయి కాబట్టి సో అక్కడికి పట్టేసుకునేసి మనం ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చంకలో డాట్ ఉంది కదండి, డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచీలు వేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది ఎంత రౌండ్గా వచ్చేసిందో, షేప్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. మిగిలిన క్లాత్లో నుంచి హ్యాండ్స్ని కటింగ్ చేయాలి. హ్యాండ్స్ని కటింగ్ చేయడం కోసము క్లాత్ను 4 మడతలు వేసుకుంటున్నానండి. నాకు చంకలో పీస్ పడుతుంది. నాలుగు వైపులా కట్టే పని లేకుండా రెండు వైపులా కట్టేటట్టు ఇలాగా కొంచెము ముందుకైతే ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకున్నాను. ఖచ్చితంగా మడత ఉన్నది మన వైపుకే ఉండాలండి. హ్యాండ్ కటింగ్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్ అనమాట, కొత్త వారికి చెప్తున్నాను. మడతలు మన వైపుకే, 4 మడతల మీద ఉండాలి, మడత మన వైపుకే ఉండాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవును మెజర్మెంట్ బ్లౌజ్లోంచి హ్యాండ్ పొడవును చెక్ చేసుకోవాలండి. నాకు 4.5 ఇంచి వచ్చింది. సో దీన్ని హెమ్మింగ్ పట్టీ కోసం పెట్టుకోవాలి కాబట్టి మనము ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. నేను చెప్తాను. హ్యాండ్ పొడవు చంక రౌండ్ ఆల్రెడీ మనం చెక్ చేసుకున్నాం కదండి. చూడండి, 7.5 ఇంచులు అయితే వచ్చింది. ఇలాగా ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ను కూడా తీసుకోవాలండి. హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది చూడండి. కింద నాకైతే 6కి ఒక గీత, 2 గీతలండి, 5.75 ఇంచి వచ్చిందనమాట. సో ఈ విధంగా కొలత బ్లౌజ్లో నుంచి మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉంది, హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, చంక రౌండ్ ఎంత ఉంది, ఈ మూడు చెక్ చేసుకుంటే చాలండి. హ్యాండ్ కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. మనకి హ్యాండ్ పొడవు ఎంత వచ్చింది, 4.5 ఇంచీలు వచ్చింది. చూడండి, నేను రాసుకుంటున్నాను. హ్యాండ్ పొడవు 4.5 ఇంచీలు వచ్చింది. హ్యాండ్ చంక రౌండ్ వచ్చేసి 7.5 ఇంచీలు వచ్చింది.
నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకు 5.75 ఇంచి వచ్చిందనమాట. సో ఈ మూడు కొలతలతోనే హ్యాండ్ కటింగ్ అనేది సింపుల్గా చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇది సాదా బ్లౌజ్ కాబట్టి హ్యాండ్ని కట్ చేసేటప్పుడు మామూలుగా అయితే లైనింగ్ బ్లౌజులకైతే 1 ఇంచి ఎక్స్ట్రా తీసుకుంటామండి, కానీ దీనికి 1.5 ఇంచి ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఎందుకు అంటే మనం కింద డబల్ ఫోల్డింగ్ చేసి హెమ్మింగ్ పట్టి పెట్టుకుంటాం కదండి. సో అందుకనేసి నేను 4.5 ఉంది కదా, 6 ఇంచీలకి ఇలా మార్కింగ్ చేశాను. ఇప్పుడు చూడండి, మనము చంక డౌన్ ఏ విధంగా చెయ్యాలి అంటే, చంక డౌన్ ఎప్పుడూ కూడా చంక రౌండ్ వచ్చింది కదండి, దాంట్లో సగం ఎంత వచ్చింది మనకి ఇప్పుడు మొత్తం 15 అనుకో, ఒకవైపు 7.5 ఇంచీలు వచ్చింది కదా. సో 7 మీద వస్తే మనము 3 ఇంచీలకి మార్కింగ్ వేసుకోవాలండి. 8 మీద వస్తే 3 అంకాలు, 9 మీద వస్తే 3.5 అలాగనమాట. అంటే చంక రౌండ్ని బట్టే మనము చంక డౌన్ అనేది చేసుకోవాల్సి వచ్చి వస్తుందండి. ఇప్పుడు నాకు 7.5 వచ్చింది కదా, నేను 3 ఇంచీలకు డౌన్ చేసుకొని చూడండి ఇలాగా పైన లైన్ నుంచి కింద లైన్కి 7.5 ఎక్కడికి వస్తుంది అలా మార్కింగ్ చేసేసి మిగిలిన 1.5 ఇంచిని కుట్లలేకి పెట్టేసుకుంటున్నానండి. కింద హ్యాండ్ లూజ్ని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ 5.75 వచ్చింది, ఎక్స్ట్రా కుట్ల కోసము 2 ఇంచీలు ఇలాగా మార్కింగ్ చేసేసుకొని స్కేల్తో కలిపేసుకోవాలండి. చంక రౌండ్లేకి మనము చంక లూజ్ వచ్చింది కదా, చంక లూజులేకి హ్యాండ్ లూజ్ని పెట్టేసుకొని కుట్లలో ఉన్న క్లాత్ను కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి పైన లైన్ మీద స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచికి మార్క్ చేసుకొని ఆ 1.5 ఇంచి దగ్గర నుంచి కింద మనము చంక లూజ్ దగ్గరికి మార్కింగ్ వేసాం కదా, ఇక్కడికి స్కేల్తో ఇలాగా స్ట్రైట్గా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత పైన స్ట్రైట్గా ఉంటుంది కదా, దీన్ని ఈ విధంగా జస్ట్ రౌండ్ చేసేసుకోవాలి. కింద అయితే లోపల ఈ చంక డౌన్ దగ్గర ఒక లైన్ అంతా లోపలికి మార్కింగ్ వేసుకొని కటింగ్ చేసేసుకుంటే హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా అయిపోతుందండి. ఎల్బో హ్యాండ్స్ అయినా షార్ట్ హ్యాండ్స్ అయినా ఏ మోడల్ హ్యాండ్స్ అయినా కూడా మనము ఇదే ప్రాసెస్లోనే ఇదే పద్ధతిలోనే మనము కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. చంకలో రెండు వైపులు పీసులు అనేటివి పడతాయి కదండి, మనం ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ పీసులతోనే ఇక్కడ చంకలో పడే రెండు పీసుల్ని పీసులకి తీసి పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలాగా రెండు పీసులకి పీస్ పడుతుంది కదా, సో నా దగ్గర ఉన్న ఆ పీసుని కటింగ్ చేసేసి నేను ఈ చంక పీసులకి అయితే పెట్టుకుంటున్నాను. ఇలాగా చూడండి ఈ రెండు పీసులు మనకి కుట్టేసిన తర్వాత కటింగ్ చేసుకుంటే సరిపోతుందనమాట. సో అందుకనేసి ఇలాగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిగిలిన క్లాత్లో నుంచి మనము క్రాస్ బెల్ట్ కావాలి, మెడ పీసులు కావాలి, ఉక్సు పట్టి కాజా పట్టి కావాలి కదండి, అన్నీ కూడా కటింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నెక్ తీసుకున్నాం కదా మనము, నెక్ పీస్ని అయితే నేను క్రాస్ బెల్ట్కి కటింగ్ చేయగా మిగిలిన పీస్లో నుంచి మనకు మొత్తం అయితే 6 క్రాస్ బెల్ట్లు కావాలండి. నేనైతే ఫస్ట్ 4 క్రాస్ బెల్ట్ని అయితే తీసుకుంటున్నాను. తర్వాత క్లాత్ లోపలికి వేరే ఉంటాయి కదా అవి వేసేస్తాను, లేదంటే ఇందులో నెక్ పీసులు అన్నీ తీసుకోగా మిగిలితే తీసుకుంటానండి. నేను ఒక 4 ఇంచీలు వచ్చి వెడల్పు వచ్చేలాగా క్రాస్ బెల్ట్ స్టార్టింగ్లో 4 ఇంచీలు, కింద 3 ఇంచీలు వెడల్పు వచ్చేలాగా ఫస్ట్ కటింగ్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకునేసి ఆ తర్వాత ఇలాగా చూడండి షేప్ తీసుకొని కటింగ్ చేసుకోవాలన్నమాట. తర్వాత అయితే కుట్టిన తర్వాత మనం బ్లౌజ్ కొలతను చూసుకొని ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను 1 ఇంచు ఎక్స్ట్రా వచ్చేలాగా ఇలా పెట్టుకొని క్రాస్ బెల్ట్ని కటింగ్ చేసుకున్నాను. మిగిలిన క్లాత్లో నుంచి ఇప్పుడు మనము హుక్స్ పట్టీకి, కాజా పట్టీకి, కింద నడుం పట్టీకి, ఈ పొడవుగా ఉంది కదండి, ఈ పీస్ని పక్కన పెట్టేసుకుంటే మనం నడుం పట్టీకి అనేది సరిపోతుంది అనమాట. సో అందుకనేసి ఈ పీస్ని నీట్గా కటింగ్ చేసుకుంటున్నాను. ఈ మిగిలిపోయిన క్లాత్లో నుంచినే చూడండి ఇది వచ్చేసి కాజా పట్టీకి సరిపోతుంది అనమాట. డబల్ ఫోల్డింగ్ మీద హుక్స్ పట్టీకి కూడా ఒక పీస్ తీసేసి అన్నీ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ క్లాత్ మిగిలిందండి. ఇందులో నుంచి నేను మెడ పీస్ని అయితే తీసుకుంటున్నానండి. మెడ పీస్ని చూడండి, ఎప్పుడూ కూడా మనము క్రాస్గానే తీసుకోవాలండి మెడ పీసు, అప్పుడే మనకు రౌండ్ తిరుగుతుంది. స్ట్రైట్ పీస్ వేస్తే తిరగదన్నమాట. చూడండి ఇలాగా క్రాస్గా పీసులను అయితే మెడ పీసులకి ఒక 1 ఇంచు 1.5 ఇంచు వచ్చేలాగా తీసుకోవాలండి. కొత్త వాళ్ళు కదా, మీరు 1.5 ఇంచు వచ్చేలాగా తీసుకోండి. నేనైతే 1 ఇంచు వెడల్పుతోని కట్ చేసుకుంటున్నాను, సరిపోతుందన్నమాట స్ట్రైట్గా. సో మీరు కొత్త వారు కాబట్టి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా వచ్చేలాగా 1.5 ఇంచు వచ్చేలాగా కటింగ్ చేసుకొని ఖచ్చితంగా అండి, ఇది కంపల్సరీ అనమాట. ఏ బ్లౌజ్కైనా కూడా మనము రౌండ్ నెక్ బ్లౌజులకైతే కంపల్సరీగా క్రాస్ పీస్తోనే వేయాలండి. చూడండి 4 పీసులు కట్ చేసుకున్నాను కదా, నాకు సరిపోతాయన్నమాట మెడకంతా కూడా. ఇవి మెడ కోసము. సో ఇప్పుడైతే నేను అన్ని పీసులు కటింగ్ అయితే అయిపోయిందండి, మనకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ చూడండి, బ్యాక్ పార్ట్ రౌండ్ అనేది చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చంక డౌన్ కానీ చంక రౌండ్ కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసాయి అన్నమాట. సో ఇది అయిపోతానే మనకు నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్ చూడండి, రెండు కూడా ఫ్రంట్ ఎదురు ఎదురుగా పెట్టేశాను కదండి. హ్యాండ్స్ కూడా కటింగ్ అయిపోయాయి చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా చూపిస్తాను. ఇవి క్రాస్ బెల్ట్లు, హ్యాండ్స్ మొత్తం చూడండి అన్నీ కూడా ఈ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకునేసి హ్యాండ్కి ఒకటి పీస్ పడతాయండి. చంక దగ్గర క్రాస్ బెల్ట్లు మొత్తం కూడా కటింగ్ అనేది అయిపోయిందండి. ఇదండి ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది స్టార్టింగ్ అండి, డే class1. నేను దీని స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. నెక్స్ట్ లైనింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేయాలి, మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి, నేను రిప్లై అనేది ఖచ్చితంగా ఇస్తాను. మీకు డౌట్ ఉన్నదాన్ని ఖచ్చితంగా నేను వీడియో రూపంలో అయితే తీసి పెడతానండి. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇదండి వీడియో. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you for watching.